హాయ్ మిత్రులారా, మీరందరూ మన వీడియోస్ ఫాలో అవుతున్నారు కదూ. మరి ఈ యొక్క షార్ట్ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, మీరు మనం ముందు వీడియోస్ చూసే ఉంటారు. మన రీసెంట్గా మరి ఏపీ పాలిసెట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ CGL job సంబంధించిన వీడియోస్ చేయడం జరిగింది. మరి ఇన్ కేస్ మీకు ఎవరైనా ఇప్పటిదాకా వీడియోస్ చూడకపోతే ఈ కింద వీడియో కింద ఇవ్వడం జరుగుతుంది లింక్స్, దాని ద్వారా మీరు వెళ్ళి మా యొక్క ఛానల్ వీడియోస్ చూడొచ్చు. ఇన్ కేస్ మీకు ఆ ప్రాసెస్ ఐడియా లేదు, ఆ యొక్క జాబ్కి ఎలా అప్లై చేయాలో తెలియదు, ఈ జాబ్ అని కాదు ఏ జాబ్ కన్నా ఐడియా లేదు, ప్రాసెస్ లేదు, మీరు ఆన్లైన్లో చేయగలరా అని అంటే తప్పకుండా మేము చేసి పెడతాం. మీరు ఎవరైతే మీరు రెడీగా ఉన్నారో మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మరి ఈ యొక్క వీడియో కింద మా యొక్క వాట్సాప్ లింక్ అనేది లేదా వాట్సాప్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి మీరు కాంటాక్ట్ అవుతే మీకు అన్నీ రిప్లై ఇచ్చి మీరు ఏ పోస్ట్కి అప్లై చేయదలుచుకున్నారు, దాని క్వాలిఫికేషన్ ఏంటి, దాని ఫీజు ఎంత, ఇలా ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీరు ఓకే అన్నాకే మీకు అప్లికేషన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. మరి మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే, మీరు మా వాట్సాప్కి మెసేజ్ పెడితే మీకు అన్ని రిప్లై ఇస్తాం. ఆ జాబ్ తగ్గట్టుగా మేము ఆన్లైన్ సెర్చ్ చేసి ఆ క్వాలిఫికేషన్ డేటా, ఆ క్రైటీరియా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు వెంటనే మాకు ఆ సర్టిఫికేట్స్, ఆ యొక్క జిరాక్స్ కాపీస్ మాకు పంపిస్తే మీకు ఒక స్లాట్ ఇస్తాం. ఆ స్లాట్లో మీరు మాకు 10 మినిట్స్ నుంచి ఒక 15 మినిట్స్ మాకు కేటాయిస్తే మీ యొక్క సమాచారాన్ని మేము తీసుకొని వెంట వెంటనే ఆన్లైన్లో అప్లోడ్ చేసి మీకు ఆ యొక్క సబ్మిట్ అప్లికేషన్ని మీకు వెంటనే వాట్సాప్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది ప్రాసెస్. ఇన్ కేస్ మీకు ఎవరికైనా రాదు అనుకుంటే మాత్రమే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మరి మేము ఈ ప్రాసెస్ అంతా చేసినందుకు ఒక రీజనబుల్ ప్రైసెస్ అనేది మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది. అది చాలా రీజనబుల్. మీరు బయట నెట్ ఛానల్కి వెళ్ళి అక్కడ తిరిగే కంటే కూడా ఇది మీకు చాలా ఉత్తమం నేను అనుకుంటున్నాను. కాబట్టి మీకు నా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని కాంటాక్ట్ చేయండి. Thank you.